హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళ మ్యారేజ్ డే, that summer. సమ్మర్లో సరదాగా అలా బయటకు వెళ్దామంటే సూర్యభగవానుడు అయితే తన ప్రతాపాన్ని చూపిస్తూ ఉంటాడు కదండి. అందుకని చెప్పి మన భీమవరానికి దగ్గరలో ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్దాం అనుకున్నాం. దట్టు ఇంకోటి ఏంటంటే మనకి ఫొటోస్ అవి తీసుకోవడానికి లొకేషన్ కూడా చాలా చాలా బాగుండాలి. ఎక్కడికి వెళ్దాం అనుకుంటూ మా జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము. ఈ మధ్య మన వైపు రోడ్స్ అన్నీ కూడా చాలా బాగా వేశారండి. ఏదో కొంచెం దూరం తప్పించి మిగతా రోడ్స్ అన్నీ అయితే చాలా చాలా బాగున్నాయి. దట్టు మన వైపు ఆక్వాకల్చర్ కూడా చాలా ఎక్కువ కదా. అటు ఒకవైపుగా చెరువుల్లో వాటరు, నెక్స్ట్ ఈ రోడ్స్ కూడా మంచి వెడల్పుగా మచిలీపట్నం వైపు హైవే అయితే చాలా చాలా బాగుందన్నమాట. రోడ్ జర్నీ అది that long journey అన్నా కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు మేము ఎక్కడికి వెళ్ళాం ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్తానండి. ఈ ప్లేస్కి వెళ్తే చాలా చాలా బాగుంటుంది, చూస్తున్న కొద్దీ మీకే అర్థమవుతుంది. మన రోడ్స్ హైవేస్లో లైట్స్ ఉంటాయి కదండి, అవి చాలా హైట్లో ఉంటాయి. ఒకవేళ అవి రిపేర్ అవ వచ్చినప్పుడు ఏమైనా రిపేర్ చేయాలన్నా ఫిక్స్ చేయాలన్నా ఎలా చేస్తారో తెలుసా? ఇక్కడ చూడండి, ప్రొక్లైనర్ నుంచి పైకి అలా ఒక క్యాబిన్లో ఉంది. ఆ క్యాబిన్లో ఒక మనిషి ఎక్కైతే ఇక్కడ రిపేర్ చేస్తున్నారు అనమాట. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ కూడా చేయండి. మేము వెళ్ళే ఈ దారిలో బండి ముత్యాలమ్మవారి దేవస్థానం అయితే వస్తుందండి. బండి ముత్యాలమ్మవారు చాలా చాలా మహిమాన్వితమైన అమ్మవారు అనమాట. ఈ రూట్లో వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ఇక్కడ ఆగి అమ్మవారికి నమస్కారం చేసుకుని అమ్మవారికి మనసులో కోరికను తలుచుకుని మరీ వెళ్తుంటారు. ఆదివారం అయితే అస్సలు ఖాళీ ఉండదండి. ఫస్ట్లో ఇక్కడ ఓన్లీ ఒక తాడి చెట్టు ఉండి ఆ తాడి చెట్టుని అమ్మవారిలా పూజించేవారు. తర్వాత తర్వాత అభివృద్ధి పనుల్లో భాగంగా అమ్మవారి గుడిని కూడా కొంచెం చాలా డెవలప్ అయితే చేశారనమాట. అమ్మవారికి జరిగే జాతర మహోత్సవాన్ని కూడా చాలా బాగా చేస్తూ ఉంటారు. ముత్యాలమ్మవారి దేవస్థానానికి సంబంధించిన ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ అమ్మవారికంటూ విగ్రహం ప్రత్యేకమైన రూపం అంటూ ఏమీ ఉండదండి. ఒక తాడి చెట్టుని అమ్మవారి ప్రతిరూపంగా కొలుస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారికి పాదాలు పెడతారండి కింద. ఆ పాదాలైతే చాలా చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట. అమ్మవారి పాదాలు చుట్లు వాటితో అయితే చూడ్డానికి చాలా బాగుంటాయి అన్నమాట. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత స్ట్రైట్గా కనుక వెళ్తే మొగల్తూరు వైపు వెళ్తామండి. ఇలా రైట్ వైపు తిరిగితే మనం పేరుపాలెం వైపు వెళ్తాం అనమాట. మేమైతే ఆఫ్టర్నూన్ త్రీ అలా స్టార్ట్ అయ్యామండి. ఎందుకంటే సమ్మర్ కాబట్టి చాలా చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఎండ తగ్గాలి అంటే ఇంచుమించుగా మనం అక్కడికి వెళ్ళేసరికి ఫోర్ అలా వెళ్తే అయితే వెదర్ బాగుంటుంది. దట్టు ఏంటంటే ఈవినింగ్ టైంలో స్నాప్స్ బాగా వస్తాయని చెప్పి మేమైతే స్టార్ట్ అయిపోయాము. వి- ఇదివరకు రోడ్లు కొంచెం అటు ఇటుగా ఉండేయండి. ఇప్పుడు రోడ్స్ అన్నీ కూడా వేసేసారు. దట్టు మనం వెళ్ళే రూట్లో అటువైపు ఇటువైపు చూస్తే మామిడి తోటలు చాలా చాలా బాగుంటాయి. కిందకంటూ ఉంటాయి మామిడికాయలు అలా వేలాడుతూ ఉంటాయి అన్నమాట. అటు ఇటు కొబ్బరి చెట్లు, వెదర్ అంతా కూడా చాలా చాలా ప్లెజెంట్గా ఉంటుంది. సమ్మర్ అంటేనే కొంచెం రిలీఫ్గా ఉంటే బాగుండు, అంటే పిల్లలు హాలిడేస్ అవి ఉంటాయి కదండి, ఎక్కడికైనా వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది. కాకపోతే చాలా హాట్గా ఉంటుంది కాబట్టి వెళ్ళాలనిపించదు. ఇలాంటి ప్లేసెస్ చూస్ చేసుకొని that evening time start అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ రూట్ అంతా కూడా అండి మధ్యలో ఏరు, వంతెనలు, అటు ఇటు పచ్చదనం. ఇంకో విషయం ఏంటంటే అండి, సముద్రానికి దగ్గరగా అంటే నేనైతే ఫస్ట్లో ఎక్కువ చెరువులు ఉండే అనుకున్నాను. ఇక్కడైతే వరి కూడా ఉందన్నమాట. అంటే ప పంట కోసేయడం అయిపోయింది, కొన్ని అయితే ఇంకా కొయ్యలేదన్నమాట. ఆ వరి పొలాలు కూడా మీకు టూ కలర్స్లో కనిపిస్తున్నాయి అనమాట. అంటే కోసేసిన తర్వాత ఒకటి, కొయ్యక ముందు ఒకటి, అలాగా ఆ గ్రీన్ అంతా కూడా ఒక డిఫరెంట్గా టూ టైప్స్లో అయితే కనిపిస్తుంది. వెదర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. జర్నీ కూడా చాలా బాగా నచ్చుద్ది అనమాట ఈ రూట్లో వెళ్తే. భీమవరం వాళ్ళందరికీ కూడా పేరుపాలెం బాగా తెలుసండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా పేరుపాలెం బీచ్కి వెళ్తారు. కానీ మేము వచ్చిందైతే పేరుపాలెం బీచ్ దగ్గరికి కాదండి. పేరుపాలెం బీచ్తో పాటు తర్వాత ముళ్ళపర్రు బీచ్ కూడా బాగానే ఫేమస్ అయింది. రెండు బీచ్లు కూడా స్నానానికి బాగుంటాయి. కానీ మేమైతే పేరుపాలెం నుంచి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో ముళ్ళపర్రు బీచ్ ఉంటే, ముళ్ళపర్రు నుంచి ఇంకో టూ మీటర్స్ కనుక మనం కొంచెం ముందుకు వచ్చేస్తే ఏరు అనేది, అంటే ఇప్పుడు కాలువలన్నీ ఉంటాయి కదండి, ఏరు వచ్చి ఒక ప్లేస్లో సముద్రంలో కలుస్తుంది. అలా కలిసే ప్లేసు చాలా చాలా బాగుంటుందండి. ఆ ఏరు వచ్చి సముద్రంలో కలిసే ప్లేస్కి అయితే మేము వచ్చామన్నమాట. ఇక్కడ ఎక్కువగా చాలా చాలా ఫోటోషూట్స్ అన్నీ కూడా జరుగుతాయి. లొకేషన్ అయితే సూపర్బ్ అనమాట. మీరు దూరం నుంచి చూస్తే ఏదో మీకు సముద్రం కానీ ఏదో నది అలా కొండ ఉన్నట్టు కనిపిస్తుంది. కాకపోతే మన వైపు అయితే కొండలు ఏమి ఉండవు. అదంతా కూడా గ్రీన్ కలర్లో ఉందన్నీ కూడా మొక్కలే అనమాట. ఇదైతే మనకి యనమదూరు డ్రైర్ ఉంటుంది కదండి, అది అటు నుంచి వస్తుందన్నమాట. అలా ఏరు మొత్తం ఈ కాలువలన్నీ కూడా కలిసి ఇటు నుంచి బీచ్లోకి అంటే సముద్రంలోకి కలుస్తుంది. ఈ ప్లేస్ అయితే ఎక్కువగా మన ఫోటోగ్రాఫర్స్ ఫోటోషూట్ కోసం చాలా బాగా యూజ్ చేస్తున్నారు. ఫస్ట్ టైం నేనైతే మా విహా ఫో ఫోటోషూట్ అయితే ఇక్కడ తీశారండి. అప్పుడు అనుకున్న ఈ ప్లేస్ చాలా బాగుంది, ఎప్పుడన్నా వస్తే బాగుంటుందని చెప్పి. ఇక్కడ పడవలు అవి కూడా ఉంటాయండి. అంటే వేటకు వెళ్తూ ఉంటారు కదా జాలర్లు, ఆ పడవలన్నీ కూడా ఇక్కడ ఉంటాయన్నమాట. ఫుల్గా వాటర్ వచ్చి నెక్స్ట్ ఈవినింగ్ వెళ్ళాము. సన్సెట్ అలా అలా పడుతుంది, అంటే కరెక్ట్ లైటింగ్ టైము. అసలు చాలా చాలా బాగుంది అదంతా కూడా ప్లేసు. ఇలా చిన్న పాకలు అయితే వేశారండి. ఈ పాక ఏంటంటే వాళ్ళు వేటకెళ్ళి వచ్చిన తర్వాత ఆ చేపలు కానీ రొయ్యలు కానీ స్టోర్ చేసుకోవడానికి ఒక ప్లేస్ లాగా జస్ట్ వాళ్ళ నీడ కోసం ఒకటి వేసుకున్నారనమాట.
తర్వాత ఇక్కడ చాలా పడవలున్నాయి. మనం పడవ ఎక్కినా ఆ జస్ట్ ఫోటోసే తీసుకున్న ఎవరైతే ఏమనరు. ఫోటోస్ అయితే చాలా బాగా వస్తాయండి. వీడియోస్ కానీ, రీల్స్ కానీ చేసుకోవాలంటే ఈ ప్లేస్ చాలా చాలా బావుంటుంది. కానీ వర్షాకాలంలో అయితే ఈ ప్లేస్‌కి రాకూడదండి. ఎందుకంటే ఆ ఏరియా వాటర్ అంతా కూడా చాలా ఎదురు వరకు వచ్చేస్తుందనమాట. కిందంతా కొంచెం మట్టి మట్టి ఊబిలా ఉంటుంది. ఈ ప్లేస్‌లో అయితే అసలు దిగకూడదు. ఆహ్, స్నానాలయి చేయడానికని గాని అలా అయితే అస్సలు ఈ ప్లేస్ అసలు సేఫ్ అయితే కాదు. అందంగా లొకేషన్ ఈ మొక్కలతో ఉన్న లొకేషన్ చూసి అలా సరదాగా ఆహ్, మనకి రీల్స్ గానీ, ఫోటోగ్రఫీకి సంబంధించిన స్టిల్స్ అన్నీ తీసుకోవడానికి చాలా బావుంటుంది. అక్కడ పడవల దగ్గర అంతా కూడా. అక్కడి నుంచి మేమైతే నెక్స్ట్ బీచ్ వైపు వచ్చామండి. బీచ్ వైపు వెళ్ళే రోడ్డంతా కూడా మొక్కలతో చాలా బావుంటుంది. ఇక్కడ ఇసుక అది కూడా చాలా చాలా బావుంటుంది. అసలా అక్కడ ఆ టైంకి ఆ లొకేషన్‌లో ఆ మొక్కల్లో ఆ బీచ్ అలా చూస్తే సంధ్యా సమయంలో సాగర తీరం మరీ ఇంత అద్భుతంగా ఉంటుందని అనిపిస్తుందండి. ఇక్కడ కూడా ఎక్కువ మందైతే స్నానాలైతే చేయరు. జస్ట్ బీచ్‌లో అలా కాసేపు ఆడుకొని ఫోటోస్ తీసుకోవడానికి ఈ ప్లేస్ అయితే బావుంటుంది. అంటే ఇంకా ఇక్కడికి ఎక్కువగా ఎవరు రారనమాట. అంటే మనం ఫోటోగ్రఫీకి గాని, రీల్స్ గాని చేసుకున్నప్పుడు ఎవరైనా ఉంటే కొంచెం ఇబ్బంది పడతా ఉంటాం కదా! అలాగా ఎవ్వరు ఉండకుండా మనమే ఉంటాము. మేమెళ్ళేసరికి ఇక్కడ ఒక తాబేలైతే ఒడ్డున చనిపోయి ఉందనమాట. ఈ ప్లేస్ అంతా కూడా మీకు ఫోటోస్‌కి, వీడియోస్‌కి చాలా సూపర్బ్‌గా ఉంటది. నేనైతే కాలు గూడా తడవలేదు. ఎందుకంటే కాలు గనక తడిస్తే ఇసుక కూడా వచ్చేస్తుందని చెప్పి. ఇక్కడ కూడా కాసేపు అలా ఉండి ఫోటోస్, వీడియోస్ తీసుకొని అక్కడి నుంచి అయితే వచ్చేసాము. ఇక్కడ సర్వి తోటలు, అలాగే డిఫరెంట్ డిఫరెంట్‌గా ఒక ఫ్లవర్స్ టైప్‌లో ఉన్నట్టుగా ఒకటి ఉందండి రౌండ్‌గా. దాంతో అయితే ఫోటోస్ తీసుకుంటే చాలా చాలా బా వచ్చినియి. సరదాగా అక్కడ తీసిన కొన్ని పిక్స్ అయితే నేను షేర్ చేశాను. అక్కడి నుంచి మేమైతే వచ్చేసామనమాట. అంటే ఫస్ట్ ఏటి మొగ్గ ఆ ప్లేస్‌లో పడవల దగ్గర అక్కడ మొత్తం ఫోటోగ్రఫీ అంతా అయిపోయాక నెక్స్ట్ ఇటువైపు నడుచుకుంటూ వస్తే బీచ్. బీచ్ దగ్గర కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ముళ్ళపర్రు బీచ్ వైపు అయితే వచ్చేస్తున్నాము. దట్టు ఇదివరకు ఈ ప్లేస్ ఇటువైపు వెళ్ళాలంటే రోడ్డు కూడా అంత ఫెసిలిటెడ్‌గా ఉండేది కాదు. ఇప్పుడైతే చూసారా, చిన్నగా తార్ రోడ్ అయితే వేసేసారు. అసలు ట్రావెలింగ్‌కి అయితే అసలు చాలా చాలా బావుంటది. ఇదైతే ముళ్ళపర్రు బీచ్ అండి. ముళ్ళపర్రు బీచ్ పక్కనే ఒక రిసార్ట్ ఉంటది. ఇక్కడ కూడా స్నానం చేయడానికి బావుంటది. ఇంకో విషయం ఏంటంటే పేరుపాలెం మెయిన్ బీచ్‌కెళ్ళేసరికి కొంచెం ఫ్లోటింగ్ జనాలు ఎక్కువగా ఉంటారండి. ఇక్కడైతే అంతగా ఉండరు కాబట్టి ఈ బీచ్ కూడా చాలా బావుంటుంది. మనం ప్రైవసీ కావాలి కొంచెం హ్మ్, మనమే ఉండేలాగా అనేసరికి బావుంటుంది. దట్టు ఇక్కడ రిసార్ట్‌లో కూడా స్టే చేయొచ్చు. ఫుడ్ కూడా దొరుకుతది. అలాగే ఈ మధ్య కాలంలో పేరుపాలెం వెళ్ళే రూట్ అయితే మొత్తం సిమెంట్ రోడ్డు సిక్స్టీ ఫీట్ అయితే సూపర్బ్ అనమాట. రోడ్డయితే చాలా బాగా వేశారు. ఈ మధ్య టూరిజం డెవలప్‌మెంట్‌లో భాగంగా ఇక్కడ పేరుపాలెం దగ్గర మొత్తం రోడ్స్ ఏంటి మొత్తం అంతా కూడా చాలా బాగా అయితే డెవలప్‌మెంట్ జరుగుతుందనమాట. నెక్స్ట్ వచ్చి ఇక్కడ కొత్తగా ఒక టెంపుల్ అయితే కట్టారండి. టెంపుల్ చాలా చాలా బావుంది.
మనకి ఇక్కడ దశావతారాలు స్వామివారి అంటే విష్ణుమూర్తి దశావతారాలు గోపురం మీద పెట్టారు. అలాగే గుడి లోపలికి వెళ్తే ఇక్కడ మత్స్యనారాయణ స్వామివారి దేవస్థానం అంటండి. ఎందుకంటే సముద్రానికి దగ్గరగా స్వామివారి మత్స్యావతారంలో ఉన్నట్టు మత్స్యనారాయణ స్వామివారి దేవాలయాన్ని నిర్మించారు. మత్స్యనారాయణ స్వామి వారిని దర్శనం చేసుకునే ముందు చుట్టూ కనుక ఒక ప్రదక్షిణ చేస్తే మనం మొత్తం విష్ణుమూర్తి యొక్క దశావతారాలన్నీ విగ్రహాల రూపంలో ఇక్కడైతే మనకి దర్శనమిస్తాయన్నమాట. మొత్తం ఒక ప్రదక్షిణ కనుక చేస్తే విష్ణుమూర్తి యొక్క దశావతారాల దర్శనం మనకి అయిపోతుంది. దశావతారాలని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ వేంచేసి ఉన్న మత్స్య నారాయణ స్వామి వారి దర్శనం అయితే చేసుకోవచ్చండి. విగ్రహం అయితే చాలా చాలా బాగుంది. టెంపుల్స్ కూడా ఇక్కడ అంటే పేరుపాలెం దగ్గరలో చాలా చాలా గుళ్ళు అయితే ఈ మధ్య కడుతూ ఉన్నారు. అలాగే ఈ గుడి అయితే చాలా బాగుంది. పేరుపాలెం వచ్చినప్పుడు తప్పకుండా ఈ స్వామివారి దర్శనం కూడా చేసుకోండి. మత్స్యనారాయణ స్వామివారు చూడడానికి చాలా చాలా అందంగా ఉంటుంది. మత్స్యావతారంలో స్వామివారు కూడా చాలా బాగుంటారు కదా. అలాగే ఇక్కడ స్వామివారితో పాటు అమ్మవారు కూడా ఉన్నారనమాట. ఈ గుడి అంతా చూసారా, కొత్తగా నిర్మించిన గుడి, చాలా అంటే చాలా బాగా కట్టారనమాట అండి. ఇక్కడ అమ్మవారు ఆదిలక్ష్మి అవతారంలో మనకైతే దర్శనమిస్తున్నారు. అక్కడ స్వామివారి దశావతారాలని చుట్టూ ఎలా అయితే మనకు నిర్మించారో ఇక్కడ అమ్మవారు మధ్యలో ఉంటారండి ఆదిలక్ష్మి అమ్మవారు. ఆదిలక్ష్మి అమ్మవారి చుట్టూ మొత్తం అష్టలక్ష్ముల్ని చుట్టూ విగ్రహాల రూపంలో ఇక్కడైతే ప్రతిష్ఠించారు. ఒక ప్రదక్షిణ చేస్తున్నట్లయితే మొత్తం అష్టలక్ష్మి అమ్మవార్ల దర్శనం చేసుకొని తర్వాత మనం ఆదిలక్ష్మి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటాము. గుడి అంతా కూడా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మేబీ సముద్రానికి దగ్గరలో ఇక్కడ మత్స్యకారులు ఎక్కువగా ఉంటారని ఏమో మరి స్వామివారిని మత్స్యావతారంలో ఇక్కడ దేవస్థానంగా నిర్మించినట్టున్నారండి. ఇక్కడ స్వామివారి పూజా కైంకర్యాలన్నీ కూడా చాలా చాలా బాగా జరుగుతున్నాయి. పేరుపాలెం వచ్చినప్పుడు తప్పకుండా ఈ దేవస్థానం దర్శనం కూడా చేసుకోండి. ఇక్కడ గోపురం పైన అంటే మనం గుడి దగ్గర చూస్తే అయితే అమ్మవారి గుడి గోపురం పైనేమో చుట్టూ అష్టలక్ష్ముల విగ్రహాలను కూడా ప్రతిష్ఠించారు. ఈ పైన అయితే విష్ణుమూర్తి దశావతారాలని ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేమైతే పేరుపాలెం మెయిన్ బీచ్కి స్టార్ట్ అయిపోయాం. అసలు ఇదివరకు ఈ రోడ్లో వెళ్ళాలంటే కొంచెం చాలా చాలా ఇబ్బందిగా ఉండేదండి. ఇప్పుడైతే అసలు ఆ రోడ్డు కూడా సిక్స్టీ ఫీట్ అలా సిమెంట్ రోడ్ వేసేసరికి జర్నీ అంతా కూడా చాలా బాగుంది. అటు ఇటు కొబ్బరి తోటలు, సర్వి చెట్టు ఒకవైపు అంతా అలా ఉంటే ఇంకోవైపు మనకి బీచ్ అంతా కనిపిస్తుంది. దూరంగా సముద్రపు అలలు అలా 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 కదులుతూ ఆ హోరుతో ఆ జర్నీ అంతా కూడా చాలా చాలా బాగా అనిపిస్తుంది. సమ్మర్లో ఇలా ఈవినింగ్ టైమ్స్ కనుక మనం అలా బయటికి వెళ్తే మనకి రిఫ్రెష్మెంట్ అనేది చాలా చాలా బాగుంటుందన్నమాట.
సమ్మర్లో బయటికి వెళ్ళాలంటే దూరంగా వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ప్లేసెస్ కొంచెం హాట్గా ఉంటాయి. మరి మనం సమ్మర్ టూర్స్ అనేసరికి ఏ కూల్గా ఉన్న ప్లేసెస్ అయితే ఓకే, కానీ మన దగ్గరలో వెళ్ళాలంటే మిగతా అంతా కూడా హాట్గానే ఉంటుంది. ఇలా ఈవినింగ్ టైం సముద్రం వైపు వస్తే చాలా చాలా బాగుంటుంది. పేరుపాలెం అయితే మనం బీచ్ దగ్గరికి వచ్చేసరికి కొంచెం షాప్స్ అవన్నీ, అంటే పిల్లల కోసం స్నాక్స్ అని ఏదైనా ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా బాగానే ఉంటాయి. పేరుపాలెం మెయిన్ బీచ్ అండి ఇది. మొత్తం మనకి ఈ మధ్య కూడా అన్నీ కూడా బాగా కట్టారన్నమాట. కొంచెం వెయిట్ చేయడానికి స్పేషియస్గా ఉండేలాగా కూర్చోడానికి కాసేపు. అలాగే ఇక్కడ వైఎస్ఆర్ విగ్రహం పెట్టి వైఎస్ఆర్ పార్క్ అని ఒక ప్లేస్ని అయితే అక్కడ ఒక రౌండ్ ప్లేస్లో కట్టారు. ఇటువైపు చూస్తే ఇవన్నీ కొబ్బరి తోటలు అండి. అటువైపు నుంచి మనకి పేరుపాలెం మెయిన్ ఊరు వస్తుందన్నమాట. ఇక్కడ బీచ్కి ఎదురుగా చర్చ్ అయితే ఉంటుంది. బీచ్లో స్నానం చేసిన తర్వాత ఒళ్ళంతా కూడా చాలా ఇసక ఇసకగా ఉంటుంది కదండి. అలాగా షవర్ బాత్ అని చెప్పి ఒక ప్లేస్లో అయితే షవర్ బాత్కి పెట్టారనమాట. మొత్తం అక్కడికి వెళ్ళి మనం సమ్ అమౌంట్ పే చేస్తే మనం అక్కడ స్నానం చేసి రావచ్చు. అలాంటి ఫెసిలిటీ కూడా ఇక్కడ చాలా అయితే బాగుందనమాట. అంటే బీచ్కి వెళ్ళిన తర్వాత ఆటోమేటిక్గా కొంచెం ఇసక ఇసక ఉంటుంది, ఆ ప్రాబ్లం కూడా ఇక్కడ ఉండదు. ఇది మెయిన్ బీచ్ కాబట్టి ఇక్కడే ఆ ఫెసిలిటీ ఉంటుంది. ముళ్ళపర్రు బీచ్లో అయితే ఇంకా వేరే ఆప్షన్స్ అయితే ఏముండవు, పక్కన మాత్రం రిసార్ట్ ఉంటుంది. ఇక్కడ బీచ్లో సరదాగా అలా గుర్రాలు ఎక్కడానికి హార్స్ రైడింగ్ అయితే ఈచ్ వన్కి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకొని హార్స్ రైడింగ్ చేయించవచ్చు. అలాగే ఇక్కడ చూసారా ఈ వెహికల్స్ లాంటివి కూడా ఉన్నాయన్నమాట. సరదాగా సమ్మర్లో ఈవినింగ్ పిల్లల్ని తీసుకుని అలా వస్తారు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ డ్రైవింగ్స్ అయ్యి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఫోటో సెక్షన్ కూడా ఉంది. మేము త్రీకి అయితే స్టార్ట్ అయ్యాం కదా, వచ్చేసరికి ఇక్కడికైతే ఫైవ్ థర్టీ అలా అయిందనమాట. ఇంకా ఇంచుమించుగా సన్సెట్ టైం అయితే అయింది. పేరుపాలెంలో కొంచెం జనం అయితే ఎక్కువగానే ఉన్నారు. పిల్లలు తీసుకుని వస్తే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సరదాగా ఈ రోజంతా కూడా ఇలాగైతే గడిచిందండి. ఆఫ్టర్నూన్ నుంచి అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. భీమవరానికి మంచి ప్లేస్ మనకు దగ్గరలో ఉందంటే పేరుపాలెం బీచ్ అయితే చాలా బాగుంటుంది. అందుకని చెప్పి ఈవినింగ్ త్రీకి అలా స్టార్ట్ అయ్యి మేమైతే ఇటువైపు వచ్చామన్నమాట. ఫస్ట్ ఏటి మొగ దగ్గరలో ఫోటోషూట్ అంతా కూడా సరదాగా అయిపోయిన తర్వాత అక్కడి నుంచి బీచ్కి వచ్చాం. బీచ్ నుంచి టెంపుల్, టెంపుల్ తర్వాత మెయిన్ బీచ్కి అయితే వచ్చేసాం. సూర్యుడు అలా కిందకి వస్తూ ఉండగా మెయిన్ రోడ్లో పక్కన పచ్చని పొలాలు, ఒకవైపు సముద్రాన్ని చూసుకుంటూ మేమైతే తిరిగి రిటర్న్ అయిపోయామండి. వచ్చేటప్పుడు జర్నీలో కొంచెం ఎండ ఉంది కాబట్టి కొంచెం హాట్గా ఉన్నట్టు అనిపించింది వెదర్ అయితే. ఇంకా వెళ్ళేటప్పుడు ఈవినింగ్ సిక్స్ అలా అయిపోయింది. వాతావరణం అంతా కూడా చేంజ్ అయ్యి వెదర్ కూల్ కూల్గా అలా గ్రీనరీ చూసుకుంటూ రిటర్న్ జర్నీ అయితే చాలా బాగుంది. మీకు ఇటు పేరుపాలెం వైపు చూస్తే అండి, ఆ తోటలే కాదు ప్రతి ఇంటి దగ్గర కూడా మామిడి చెట్లు కిందకే ఉండి చాలా అందంగా అయితే కనిపిస్తాయి అనమాట. అవన్నీ చూసుకుంటూ మా జర్నీ అయితే ముందుకు సాగింది. మీకు బండి ముత్యాలమ్మ గుడి దగ్గర నుంచి స్ట్రైట్గా వెళ్తే మొగల్తూరు వస్తుందని చెప్పాను కదా, అక్కడ ఫస్ట్ ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం వస్తుందండి. ఆ తర్వాత నుంచి ఆ స్ట్రైట్ రోడ్లో కనుక వెళ్తే ఆ వంతెన మించి వెళ్తున్నప్పుడు మనకి ఒకవైపు వంతెన కిందంతా వాటర్ ఉన్నట్టుగా అటు ఇటు వాటర్ కనిపిస్తుంది. అలాగే అటు ఇటు పచ్చని మొక్కలతో ప్లేస్ అంతా చాలా బాగుంటుందన్నమాట. అందుకు నేనైతే ఒకసారి ఆ వంతెన మించి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేద్దామని చెప్తే మా వారైతే అలా వంతెన మించి తీసుకెళ్లారు. ఈ ప్లేస్ కూడా చాలా చాలా బాగుంటుంది. మొగల్తూరు వెళ్ళాలనుకుంటే ఇలా వెళ్తే ఇంకా ఇంకా బాగుంటుందండి. మొగల్తూరు వెళ్తే వనమల్లికార్జున స్వామి వారి టెంపుల్ అని, మొగల్తూరు కోట అవన్నీ కూడా చాలా బాగుంటాయి. వెళ్ళాలనుకుంటే అటువైపు కూడా మనం వెళ్ళొచ్చు. మేమైతే ఒకసారి ఈ వంతెన మించి వెళ్ళి మళ్ళీ వెనక్కి అయితే వచ్చేసాము. చూసారు కదండి, ఈ వీడియోలో మేము తీసుకున్న ఫొటోసు, వీడియోసు, మేము వెళ్ళిన ప్లేసు అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. మీకు ఎలా అనిపించినాయి అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మన భీమవరానికి దగ్గరలో ఉన్న పేరుపాలెం బీచ్ అయితే మ్యాక్సిమం పీపుల్కి అందరికీ కూడా తెలుసు. కానీ ఏటి మొగ అనేది ఎంతమందికి తెలుసో నాకైతే ఐడియా లేదు. తెలిసిన వాళ్ళైతే తప్పకుండా కామెంట్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.